శ్రీమద్భగవద్గీత జ్ఞాన యజ్ఞము రెండవ అధ్యాయములో 17వ శ్లోకం. అవినాశితు తద్విద్ధి ఏన సర్వమిదం తతం వినాశమవ్యయస్యాస్య న కచిత్ కర్తుమర్హతి.
భావము: ఈ జగత్తంతా ఏదైతే వ్యాపించి ఉందో అది నశించేది కాదని తెలుసుకో. నశించని దానిని నాశనం చేసేవారు ఎవ్వరూ లేరు. వివరణ: ఆత్మానాత్మ వివేకానికి శాస్త్రం అవసరం లేదు. యుక్తి, అనుభవం కూడా సరిపోతాయి. జగత్తులో అన్నీ మార్పు చెందుతూ ఉన్నాయి. అలా మార్పు చెందేవి అనిత్యాలు. అనిత్యాలు ఉన్నాయి అంటే నిత్యమైనదేదో ఉండబట్టే అనిత్యాలు తెలుస్తూ ఉన్నాయి అనేది నిర్ణయించవచ్చు. ఆత్మను వధించే శక్తి ఈశ్వరునికి కూడా లేదు అని ఆచార్యులు చెప్పడానికి కారణాలు రెండున్నాయి. ఒకటి, ఆత్మ ఎవరో కాదు, ఆత్మయే ఈశ్వరుడు, ఆత్మయే బ్రహ్మము. రెండవది, సొంత విషయాలలో పని సాధ్యం కాదు. మనిషి తన భుజాలపై తాను ఎక్కగలడా? తన కంటిలో ఉండే రేఖలు మొదలైన వాటిని తానే చూడగలడా? ఆత్మయే బ్రహ్మమైనందున తనను తాను వధించుకునే పని సాధ్యం కాదు. ఈశ్వరుని చేత కూడా ఆత్మ చావదు అనడంలో ఇదే ఉద్దేశ్యం. అర్జున, ఈశ్వరుడే చంపలేని ఆత్మను నువ్వు చంపగలవా? ఆత్మకు చావు లేదు. ఇప్పుడు చెప్పు, నీ దుఃఖానికి అర్థముందా? కనుక విజయ, అర్జున, విలపించకు అంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ.
హరి ఓం తత్సత్.